నమస్తే, welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీలో పన్నీర్ బటర్ మసాలా కర్రీ నేను చేయబోతున్నాను. పన్నీర్ అయితే ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాను. హెరిటేజ్ వాళ్ళది చాలా బాగుంటుందండి. అమూల్ బటర్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఫ్రెష్ క్రీమ్ అయితే కూడా తీసుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. పట్ట, లవంగాలు, అలాగే యాలక్కాయలు ఒక 2 తీసుకున్నానండి. సాల్టు, అలాగే పంచదార, జీలకర్ర పౌడరు, అలాగే గరం మసాలా పౌడరు, మరి కారము, కొత్తిమీర, ఆనియన్స్, టమోటాలు. చేసే ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెడదామండి. ఇప్పుడు ఇందులో మనం టమోటా వేద్దాము. టమోటా ముక్కలన్నీ నేను కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. టమోటాలు అయితే పెద్ద సైజు అయితే ఒక 4 తీసుకున్నాను. మీరు ఇంట్లో పర్సెస్ని బట్టి, మీరు గ్రేవీని బట్టి, మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్ కూడా మనం ఎర్రగడ్డలు కూడా వేసేద్దాం. ఆనియన్స్ అన్నీ మనము దీంట్లోనే మనం వేసేసి కొద్దిగా ఉడకపెట్టేసుకోవాలండి. ఒక మెత్తగా ఉడికేంత వరకు ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసేసుకోవాలి. అలాగే ఇలాచి, పట్టా లవంగాలు కూడా అన్నీ మనం వేసేస్తున్నాం. నేనైతే పట్టా అయితే చూడండి ఈ సైజు నేను తీసుకున్నాను. ఇలాచి కూడాను ఒక 2 తీసుకున్నానండి. పట్టా కూడాను ఒక 4-5 పట్టా వేసాను. అంతా నేను ఒక కప్పులు వేసాను కాబట్టి మీకు కనబడట్లేదు. చూడండి, లవంగాలు కూడా మనము ఒక 4-5 వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి మనం కుక్ చేసుకుందామండి తగినన్ని. అవి కొద్దిగా మనకి ఉడకాలి కదా, అందుకని కొద్దిగా 1.5 గ్లాస్ దాకా మనం వాటర్ పోస్తున్నాం. చూడండి, మనకు బాగా అలాగా కుక్ అయిపోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసేసి ఉడకబెట్టేద్దామండి. ఉడకబెట్టేసుకోవాలండి. మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తున్నామండి. ఈ లోపల మనము పన్నీర్ అయితే కట్ చేసి పెట్టేసుకుందామండి ఒక బౌల్లో. మనకి ఏ సైజు కావాలో ఆ సైజుని బట్టి కట్ చేసుకోవచ్చండి. పన్నీర్ కదా, మనం ఇష్టం వచ్చినట్లుగా బిట్స్ అయితే మనం కట్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చండి.
చాలా అంటే చాలా బాగుంటుందండి పన్నీరు బటర్ మసాలా కర్రీ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి పన్నీర్ బటర్ మసాలా కర్రీ. అందులో మనం ఫ్రెష్ క్రీమ్ కూడాను చాలా టేస్ట్ ఇస్తుందండి. చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. ఏదో చూద్దామండి. చూసారు ఫ్రెండ్స్, ఎంత బాగా మనకి కుక్ అయిపోయిందో. ఇలాగ మనకి అంత బాగా ఉడికిపోవాలండి. చూసారా, టమోటాకి స్కిన్ అనేది ఎలాగా బయటికి ఊడిపోయిందో అలాగ మనం కుక్ చేసుకుంటేనే మనకి పేస్ట్ బాగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసి దీన్ని మిక్సీ పట్టేద్దామండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేస్తాం. మూతేస్తామండి మనము. చూసారా ఎంత బాగా మనకి ఉడికిపోయిందో. వాటర్ నిండా పోసిన వాటర్ కూడా మంచి మనకి ఇనికిపోయాయి చూడండి. ఇప్పుడు ఒకసారి మనం అంతా గరిటతో కలిపెడదామండి. మనకి టమాటా నుంచి స్కిన్ ఊడిపోయేటట్టు మనకి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేస్తామండి. స్టవ్ ఆపేస్తాం. ఇదంతా మనము మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నామండి. మొత్తం పేస్ట్ చేసేసుకుందాం. చూడండి, మనం నీట్గా అయితే మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడైతే మనం ఒక కడాయి పెట్టేసుకొని మనము దీన్నంతా మనం తాలింపు పెట్టేద్దామండి. కడాయి వెలిగిద్దామండి. ఈరోజు స్పెషల్ కర్రీ ఇదైతే మా బాబు అయితే చేస్తున్నాడు. కడాయి ఇలా ఉందనుకోబాకండి, కడాయి అయితే నేను మార్చుకోవాలి, తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము అమూల్ బటర్ వేసుకుందామండి.
ఇట్లయితే నేను ఒక 3 తీసుకొని బటర్ అయితే వేసేసుకున్నాం. తగినంత బటర్ మనం వేసేసుకోవాలండి. మనకి గ్రేవీ కొద్దిగా కావాలి కదా, మనమంతా బటర్తోనే చేస్తున్నాం, ఆయిల్ అయితే అసలు యాడ్ చేయట్లేదు కదా. ఇప్పుడు మనము కారం వేస్తున్నామనండి. ఇట్లాగా మనం బటర్ వేసిన తర్వాత, బటర్ అంతా కరిగిన తర్వాత కారం అనేది మనకి వేసిన తర్వాత పొంగాలండి. చూడండి ఎలా పొంగుతుందో, అలా పొంగితే మనకి బాగుంటుంది, కర్రీ అనేది చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న మనము ఆ పేస్ట్ అంతా, టమోటా, ఆనియన్స్, జీడిపప్పు పేస్ట్ అంతా మనము వేసేసుకున్నామండి. ఇదంతా మనం ఇలాగా కలిపేసుకోవాలండి. ఇట్లా మనం కొద్దిగా బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుంటున్నామండి, తగినంత సాల్ట్ అండి. ఇప్పుడు జీలకర్ర పొడి మనం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాం జీలకర్ర పౌడరు.
వచ్చేస్తున్నా.
ఇంకొంచెం కారం వేసుకుందామండి. ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కొద్దిగా మనకి ఉడికేటప్పుడు పైన పడుతుంది, చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందామండి. తగినంత మనం వాటర్ వేసుకుందాం. మీకు ఎంత వాటర్ కావాలో గ్రేవీని బట్టి వేసుకోండి. ఇట్లా మనం వాటర్ పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు మనకి పొంగుతుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం పన్నీర్ వేసేద్దామండి. మనం పన్నీర్ వేసే ముందు మనం కొద్దిగా షుగర్ యాడ్ చేద్దామండి. టేస్ట్ కోసం షుగర్ యాడ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను షుగర్ వేస్తున్నామండి. ఇంకొక స్పూన్ కూడా వేసాను. షుగర్ వేసిన తర్వాత ఎంత బాగా పొంగుతుందో చూడండి. ఇప్పుడు మనం ఇలా కలబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనము పన్నీరు యాడ్ చేసేసుకుందాం. పన్నీర్ వేసేసుకుందామండి. పన్నీరు బటర్ క్రీమ్ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ, రైస్కి కానీ, రోటీకి కానీ, బిర్యానీకి కానీ చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు కలిపెట్టేస్తామండి అంతా.
ఇట్లా పన్నీర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మనకి మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఫ్రెష్ క్రీము యాడ్ చేసేస్తాం. ఫ్రెష్ క్రీమ్ మనం యాడ్ చేసిన దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు తగినంత వేసుకోండి, ఎంత కావాలంటే. ఇప్పుడు ఒకసారి కలిపెట్టేద్దాం. ఇట్లాగా కలబెట్టేసిన తర్వాత చివరిగా మనము ఒక 1 మినిట్ అలా వదిలేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమేనండి. ఒక 2 మినిట్స్ అలాగా మనకి ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత వదిలేయాలండి. అండి చివరిగా మనమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. అసలు ఎంత గ్రీనిష్గా ఎంత బాగుందో అసలు కర్రీ కదండి. ఇదే ప్రాసెస్లో మీరు చేసేసేయండి, చాలా బాగుంది. రైస్కి కానీ చపాతీకి కానీ పుల్కాకి కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.